Hello guys, welcome to my channel. Guys, మనలో చాలామంది స్కిన్ ఎలర్జీని, స్కిన్ డ్రై అవ్వడాన్ని, స్కిన్ ఇచ్చింగ్ రావడాన్ని చాలా ఈజీగా తీసుకుంటారు. కానీ అలా అస్సలు తీసుకోకండి. ఎందుకంటే మనం ఎక్కడైనా పబ్లిక్ ప్లేస్లో ఉన్నా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నా కానీ, ఆ టైంలో మనం ఇచ్చింగ్ చేసామనుకోండి, అది చూసే వాళ్ళకి ఎంత గలీజ్గా అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పే టిప్ని ట్రై చేయండి. అవేంటంటే, స్ట్రాంగ్ ఫ్రేగ్రెన్స్ ఉన్న సోప్స్ని కంపల్సరీ అవాయిడ్ చేయండి. చాలామంది ఏం చేస్తారంటే సోప్ స్మెల్ చూసి వావ్ ఇది చాలా బాగుంది, ఆ సోప్ వాడదాం ఈ సోప్ వాడదామని ఏది పడితే అది వాడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల స్కిన్ ఎలర్జీ అనేది వస్తుంది. కాబట్టి మైల్డ్ సోప్స్ యూజ్ చేయండి. అండ్ హాట్ వాటర్తో బాత్ అవాయిడ్ చేయండి. ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు, కానీ రెగ్యులర్గా హాట్ వాటర్తో బాత్ చేస్తే స్కిన్ డ్రై అయిపోతుంది, ఆటోమేటిక్గా ఎలర్జీ అనేది వస్తుంది. స్కిన్ డ్రై అయితే రెగ్యులర్గా మాయిశ్చరైజర్ని అప్లై చేయండి. కాటన్ క్లాత్లు వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే vitamin C and omega 3 food తినడం వల్ల ఇవి స్కిన్ ఎలర్జీని తగ్గిస్తాయి. మరెన్నో more beauty and health tips కావాలి అంటే కామెంట్ చేసేయండి.